మాజీ ఎంపీ Congress నేత విజయశాంతి అసలు Congress పార్టీలోనే ఉన్నారా లేక ఇంటికే పరిమితమయ్యారా? అసలు తాను ఎక్కడ కూడా కనిపించకపోవడం కారణమేమిటి? విజయశాంతి గురించి జనాలలో చర్చ మొదలైంది. తన మౌనానికి కారణం ఎవరు? అసలు తన ఆరోగ్యం బాగానే ఉందా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ముందు Congress లో చేరిన మాజీ ఎంపీ సీనియర్ నాయకురాలు విజయశాంతి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఏ అధికార కార్యాలయంలో పాల్గొనడం లేదు. చివరికి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజున కనిపించి కనుమరుగయ్యారు. ఆ తర్వాత Congress పార్టీలో ఎక్కడ కూడా కనిపించలేదు. గాంధీ భవన్ కి కూడా దూరంగా ఉంటున్నారు. కనీసం కార్యకర్తలను కూడా కలవడం లేదంట. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల హడావిడి మొదలైన వేళ విజయశాంతి కనిపించకపోవడం, మెదక్ పార్లమెంట్ సీటు హామీతోనే విజయశాంతి Congress లో చేరాలన్న చర్చ జరిగింది. అయితే మెదక్ టికెట్లు Congress అధిష్టానం ఈసారి నీలం మధుకు కేటాయించింది. ఈ నేపథ్యంలో విజయశాంతి అలిగారా అన్న చర్చ కూడా జరుగుతుంది. bjp లో ఉన్నప్పుడు తనకు తగిన గుర్తింపు దక్కలేదని అసంతృప్తిగా రగిలిపోయారు. విజయశాంతి Congress లోకి మారిన తరువాత కూడా రాములమ్మను పట్టించుకున్నవారు లేదన్నారు. దాంతో రాములమ్మ Congress లో ఉన్నారా అన్న చర్చ మొదలైంది. దీంతో తన అభిమానులు డైనమాలో ఉన్నట్లు తెలుస్తోంది. తాను యాక్టివ్ పాలిటిక్స్ లో లేనని అభిమానులతో విజయశాంతి చెప్తున్నట్లు తెలుస్తోంది. సొంతంగా పార్టీ పెట్టిన విజయశాంతి కేసీఆర్ ను నమ్మి తన పార్టీని విలీనం చేయించుకొని మోసం చేశాడని పార్టీలో నుంచి బయటికి వచ్చి కొన్ని రోజులు ఇంటికే పరిమితం అయ్యానన్నారు. Congress పార్టీలో చేరినా పెద్దగా వర్కౌట్ కాలేదు. ఆ తర్వాత bjp లో తనకు తగిన స్థానం ఇస్తారని ఆశించి bjp లో చేరారు. తనకి అక్కడ కూడా ఎదురు దెబ్బ తగిలి మళ్లీ Congress పార్టీలో చేరారు. అసలు విజయశాంతి మౌనంగా ఉండడం వెనుక కారణమేంటి? తన మౌనానికి కారకులు ఎవరు? ఎందుకిలా ప్రతిసారి విజయశాంతి పార్టీలను నమ్మి మోసపోతోంది? రానున్న రోజుల్లో రాజకీయాల్లో తన భవిష్యత్తు ఏంటి? మళ్ళీ కొత్త పార్టీ పెట్టబోతున్నారా లేక ఇంటికే పరిమితం అవుతారా అని ఎదురు చూడాలి.